Hello everyone, welcome to 64 Arts. చూస్తున్నారు కదండి, 6 months storage ఉండే టమాటా నిల్వ పచ్చడి హాఫ్ కేజీతో చూపిస్తున్నాను. హాఫ్ కేజీతో మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ హాఫ్ కేజీ కరెక్ట్గా మీరు చేశారనుకోండి, ఎందుకంటే హాఫ్ కేజీ అనేటప్పుడు కొద్దిగా ప్రెషర్ ఉండదు, టెన్షన్ ఉండదు, చకచక చేసేస్తారు. ఎప్పుడైతే మీకు కాన్ఫిడెన్స్ వస్తుందో 5 కేజీలు 10 కేజీలు కాదు 2 కేజీలు కూడా మీరు పెట్టేయచ్చు. అందుకని హాఫ్ కేజీతో చేస్తాను. మీరేం చేస్తారంటే ఈ హాఫ్ కేజీ చేసేసి సేమ్ డబల్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఈజీగా ఎంతైనా పెట్టచ్చు అనమాట. చూడండి, దీంట్లో అండి ఈ టమాటా పచ్చడి అండి చేసిన రోజు తింటే అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే పెరుగన్నంలో భలే ఉంటుందండి, మామూలుగా ఉంటుంది, పెరుగన్నంలో అద్భుతంగా ఉంటుంది అన్నమాట. చక్కగా ఎండాకాలంలో చల్లగా పెరుగన్నంలో కలుపుకొని మామూలు అన్నంతో కానీ దీంట్లో తినండి, అంత అద్భుతంగా ఉంటుంది. మరి అంత అద్భుతంగా ఉన్న ఈ పచ్చడి చేయటానికి ఎలా చేయాలి ఏంటి, ఫస్ట్ హాఫ్ కేజీ టమోటాలు తీసుకోండి, బాగా పండుగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. చూసారు కదా, బాగా వాష్ చేయండి, చాలా ఇంపార్టెంట్. మీరు కనుక ఈ హాఫ్ కేజీని పర్ఫెక్ట్గా చేయగలిగితే ఎన్ని కేజీలైనా ఎన్నిసార్లైనా పెట్టగలుగుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి, టమోటాలు అనేది ఎప్పుడు కూడా కడిగిన తర్వాత ఒక్క చిన్న డ్రాప్ కానీ తడి కానీ ఉండకూడదు. పచ్చడికి మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ అనమాట. చాలామంది వాడు వాడే గిన్నెలు కానీ ఇవన్నీ కూడా ఎండలో పెడతారండి. ముందు అర్జెంటుగా ఈ ప్యాన్ మార్చాలి. మెంతులు చూసారు కదా అండి, ఈ హాఫ్ కేజీ టమోటాలకి హాఫ్ స్పూన్ అండి, హాఫ్ టీ స్పూన్ గుర్తుపెట్టుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఆవాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేద్దామండి. ఆ తర్వాత నెక్స్ట్ టమోటాలు కట్ చేసుకుందాం. చూడండి, టమోటాలు ఏంటంటే కాస్త చిన్నవి కట్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే అండి, టమోటాలు చిన్న చిన్నవి కట్ చేసుకొని అది దాంట్లోనే మెదుపుతారనమాట, ఈ పప్పులాగా మెదిపినట్టు. అలా కాకుండా గ్రైండింగ్ కచ్చాపచ్చాగా గ్రైండింగ్ వేస్తే టమాటా పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఒక 6 టేబుల్ స్పూన్లు ఆయిల్, అందులో ఆ టమాటాలు కట్ చేసుకున్నాం కదా హాఫ్ కేజీ టమాటాలు, అవన్నీ కూడా దాంట్లో వేసేద్దాం. ఏమంటే ఇదైతే ఏంటంటే కనుక అండి, మీరు సిమ్లో పెట్టుకొని బాగా దాన్ని ఏమంటారు, ఏదో అంటారు, ఇది మగ్గాలి, బాగా మగ్గదీయాలన్నమాట. చూడండి, అలా మధ్య మధ్యలో మీరు ఏంటంటే కదుపుకుంటూ ఉండండి. మనం చూడండి, ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా బాగా ఇదైపోవాలన్నమాట. కనీసం ఒక 10-15 నిమిషాలు పట్టుద్ది ప్రాసెస్. ఫస్ట్ టైం మాత్రం ఒక మూత పెట్టేసుకొని అట్లా చేసుకోండి. తర్వాత నుంచి మూత తీసేసి మీరు మామూలుగా చేసేసుకోండి అనమాట. చాలా బాగుంటుందండి. నేను హాఫ్ కేజీ, కొంతమంది ఇద్దరు ముగ్గురే ఉంటారు, ఎక్కువ తినలేరు, వాళ్ళకు కూడా ఉపయోగపడాలని మన ఛానల్లో ఉన్నా కూడా మళ్ళీ హాఫ్ కేజీ తోటి చూపించండి, మేము అంత పెట్టుకోలేము అని చెప్పి చాలామంది కామెంట్ పెడుతుంటే వాళ్ళ కోసం ఈ హాఫ్ కేజీ సిరీస్లో నేను ఈ టమాటా పచ్చడి పెడుతున్నాను.
చూడండి, ఆ తర్వాత చింతపండు చూసారు కదా, మీకు రౌండ్ చూపిస్తాను. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అంటే 50 గ్రాములు అనమాట. హాఫ్ కేజీ టమాటాలకి చింతపండు 50 గ్రాములు. ఏమంటే నేను ప్రతి విషయం కూడా చాలా నిదానంగా జాగ్రత్తగా చెప్తున్నానండి. అయినా సరే ఏమంటే చింతపండు ఎంతో చెప్పండి అని కింద కామెంట్ పెడతారు. చూడండి, మీరు వీడియో మొత్తం చూసి పర్ఫెక్ట్గా చేస్తేనే కదా. తర్వాత చూసారా, సాల్ట్ ఏం చేస్తారంటే మీరు కల్లుప్పు తీసుకోండి. పచ్చళ్ళు ఉప్పు అని చెప్పి మీరు షాపులో కొనటం కంటే ఏంటి ఇలా మిక్సీ వేసినారనుకోండి, కల్లుప్పు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట టేస్ట్. ఇట్లా చిన్న చిన్నవేనండి మంచి టేస్ట్ రావడానికి కారణం. పసుపు చాలా కొద్దిగా వేసానండి. ఇదంతా కూడా మిక్సీ వేసేద్దాం కచ్చాపచ్చాగా. చూడండి, అలా వచ్చేసింది. తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టినాం కదా, ఆ జీలకర్ర, మెంతులు, ఆవాలు అవి కూడా వేసి ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మగ్గదీసిన టమోటా ఆరిపోయింది కదా, ఆరిపోవాలి గుర్తుపెట్టుకోండి. మీరు వేడి మీద వేసారంటే పైకి తన్నేస్తారనమాట. బాగా చల్లారిన తర్వాత కచ్చాపచ్చగా వేయాలి టమోటా పచ్చడి కూడా, గుర్తుపెట్టుకోండి. మొత్తం మీరు బాగా చట్నీలాగా వేసేసారంటే ఇంతలాగా అయిపోద్ది. అట్లా 2-3 సార్లు పాస్ ఏదో ఉంది కదా మిక్సీలో, అట్లా వేసేసారంటే మీకు చక్కగా అలా వచ్చేస్తుంది. చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను ఎట్లా రావాలనేది. చూడండి, అలా ఉందనుకోవద్దు. తర్వాత చూడండి ఆ కలర్ కానీ ఇది కానీ ఇప్పుడు వేస్తాం చూడండి. ఒక కప్పు కారం, హాఫ్ కేజీకి ఒక కప్పు కారం అండి. ఈ కారం కూడా పచ్చడి కారం తీసుకోండి. మీరు కారంలో ఏది పడితే అది వేస్తే మీకు ఆ టేస్ట్ రాదు, అసలు రాదనమాట. అందుకే మనం ఇంట్లో చేసే వంటలు ఇంట్లో చేసే వాటికి అంత హెల్తీ, అంత ఆరోగ్యం అనమాట. అలా బాగా కలిపేసిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఏం చేస్తారంటే ఒక కప్పు ఆయిల్ చూసారు కదా, ఆ కప్పు నిండా ఆయిల్ వేసాం. కారం వేసాం కదా కప్పు, సేమ్ ఆ కప్పుతోనే ఆయిల్ వేసాం. చూడండి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. ఏమంటే వెల్లుల్లిపాయలు అయితే మాత్రం నేను వేయట్లేదండి. వెల్లుల్లి అనేది ఆప్షన్ అండి, మీ చాయిస్. అది కాగిన తర్వాత ఇంగువ అండి వేసింది, హింగు అంటారు కదా, ఇంగువ. ఆ తర్వాత పొయ్యి ఆపేసేయండి. ఆ తర్వాత ఏంటంటే ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత దాంట్లో పోసుకొని బాగా కలపాలి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ దాంట్లో కలవదనమాట. నిదానంగా ఒక 5 నిమిషాలు కదిపి ఒక 5 నిమిషాలు మళ్ళీ కదిపారనుకోండి, ప్రతిదీ చక్కగా బాగా కలిసిపోద్ది అనమాట. మీరు ఫైనల్ స్టెప్ చూస్తే మీకు అర్థం అవుద్ది. ఈ హాఫ్ కేజీ పచ్చడిని చేసి ఎలా వచ్చింది, ఆ తర్వాత మీకే ఆ కాన్ఫిడెంట్ అనేది పూర్తిగా వస్తుందన్నమాట. అప్పుడు కేజీ కాదు 2 కేజీలైనా పెట్టుకుంటారు. కానీ నేర్చుకోవాలండి, ఎప్పుడైనా సరే పచ్చళ్ళు నేర్చుకోవాలండి. మీ మదర్ నేర్చుకొని మీకు చెప్పడం వల్లే కదా, మళ్ళీ మీరు నేర్చుకొని వాళ్ళకి చెప్పాలి కదా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దయచేసి చేయండి. ఆ తర్వాత పెరిగినంత కుమ్మేయండి.